నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. మన ప్రియతమ నాయకులు నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సహకారంతో కొండాపురం మండలం భీమవరపాడు గ్రామ పంచాయతీలోని అరుంధతి కాలనీలో మినరల్ వాటర్ ప్లాంట్ కోసం విడవలపాటి శ్రీనివాస్ గురుదేవ్ కృష్ణకుమారి దంపతులు భూమి పూజను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చాగంటి కృష్ణ, నాదెండ్ల రామ్మూర్తి, జనసేన నాయకులు తిప్పినేని రమేష్, బీజేపీ నాయకులు కొమ్మి కోటయ్య, తెలుగుదేశం కార్యకర్తలు వి బంగారయ్య, గూది వెంకట్రావు, G Venkateswarlu, K Sudhakar Rao, K Ramesh, Gosala Seenaiah, Gosala Madhu, K Devakumar, G Ashirvada మరియు గ్రామస్తులు మరియు ఎస్సీ కాలనీ వాసులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు విడవలపాటి శ్రీనివాస్ గురుదేవ్ అందరికీ అభినందనలు తెలిపారు.
ఇదిగో అట్లా నీళ్ళు మొత్తం పోయానా? ఓ నవధాన్యాలు వేయండి అందరా. మేము అందరం వేసినాం. ఇదిగో ఈ కోటేశ్వరం చేతికి, శ్రీరామ్ మామకి.